సరదాగా శివుడికి సంబంధించిన కొన్ని కథల్ని చెప్పాలి అనేది ఈ లైవ్ స్ట్రీమింగ్లో నేను తీసుకున్న ప్రధానమైన అంశం. శివుడికి సంబంధించి మామూలుగా మన వైదిక తత్వంలో లేదా హైందవ తత్వంలో ఇతర దేవుళ్ళతోటి పోల్చుకుంటే శివుడికి సంబంధించిన తత్వం అంతా కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. యాక్చువల్గా ఇంకా చెప్పాలి అంటే కొంచెం రౌద్రంగా, ఆయన రుద్రుడు కూడా కాబట్టి కొంచెం రౌద్రంగా అనిపించడము, కొంచెం చాలా అంటే ఎబ్బెట్టుగా అనిపించే కథలు ఉంటాయి, అసహ్యంగా అనిపించే కథలు కూడా ఉంటాయి. ఓపెన్గా చెప్పాలి అంటే విష్ణువుతోటి పోల్చుకున్నప్పుడు శివుడికి సంబంధించిన ఆహార్యం కానీ, అంటే ఆయన వేసుకునే బట్టలు కానీ, మామూలుగా శ్మశానాల్లో ఉంటాడు ఆయన, ఒళ్ళంతా విభూతి రాసుకుంటాడు, అంటే బూడిద రాసుకుంటాడు, ఒళ్ళంతా జంతువుల చర్మాలు, మెడలో పాము, పైనుంచి గంగ, అంటే ఒక వింత విచిత్రమైన ఆహార్యంతో అటైర్ తోటి ఉంటాడు. అలా ఎందుకున్నాడు, అలా ఎందుకు అలాంటి ఒక దైవ ప్రతిమ రూపాన్ని మానవుడు సృష్టించుకున్నాడు అనేది ఇక్కడ నేను పెద్ద డిస్కస్ చేయటం లేదు. ఏదైతే కావాలంటే వేరే ఎక్కడన్నా డిస్కస్ చేద్దాం. కానీ శివుడికి సంబంధించిన స్టోరీస్ని మనం చూసినప్పుడు ఆయా కథలు, అది మీకు శివపురాణంలో ఉన్నవైనా సరే, కాశీఖండము, భీమేశ్వర పురాణంలో ఉన్నవైనా, హరలే హరవిలాసంలో కానీ, శివరాత్రి మహత్యం అంటే శ్రీనాథుడు రాసిన కావ్యాలు ఇవన్నీ అందులో ఉన్నవి కానీ మనకి ఇలాంటి కొంచెం కథలు కనిపిస్తాయి. వీరశైవంలో ఉన్న కథల్లో కూడా కనిపిస్తాయి. కాటకోటడు అని ఒక శివభక్తుడు, గొల్లవాడు, అంటే మేకల్ని వాటిని పెంచుకుంటూ సా జీవనోపాధి సాగించేవాడు. ఇది మనకి యాక్చువల్గా పాల్కురికి సోమనాథుడెక బసవ పురాణము, పండితారాధ్య చరిత్ర లాంటి వాటిల్లో ఉన్న కథలు. ఇప్పుడు నేను కొన్ని రిసోర్సెస్ ఎక్కడున్నాయనేది కొంచెం తక్కువ చెప్పే ప్రయత్నం చేస్తాను. అకాడమిక్గా చెప్పడం కాకుండా మనం వాటిని ఏదైనా నేర్చుకోవచ్చు అని చెప్పడానికి ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇస్తాను. కాటకోటడు ఒక గొల్లవాడు. అతను మేకల్ని అలా పెంచుకుంటూ వెళ్తుంటే ఒక మేకకి పెంటిక పడింది. పెంటిక అంటే పేడ అనొచ్చు మామూలుగా అయితే. ఆ పెంటిక ఎలా పడిందంటే శివలింగ ఆకారంలో నేల మీద పడింది. శివలింగ ఆకారంలో నేల మీద పడ్డదాన్ని చూసినప్పుడు కాటకోటడికి, అరే శివలింగం, నా శివుడు ఇక్కడ నేల మీద రోడ్డు మీద ప్రత్యక్షమయ్యాడని చెప్పి దండం పెట్టుకోవడం మొదలుపెట్టాడు. నిజానికి అది ఒక మేక పెంటిక, పేడ, పేడ శివరూపంలో ఉండడం ఏంటి? సరే, అప్పుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి దాన్ని కాలుతో తన్నుతాడు. అరే ఇదేంట్రా మేక పెంటికని నువ్వు శివుడు అంటావేంటి, బుద్ధి లేదా అంటే, అప్పుడు ఏముందోరా, నాకు ఈ పెంటికలోనే శివుడు కనిపిస్తున్నాడు కాబట్టి నేను దీన్ని శివుడిగా ఆరాధిస్తున్నాను అంటాడు.
ఆ తన్నిన బ్రాహ్మణుడి కాలు విరిగిపోవడం, ఈ కాటకోటడి యొక్క భక్తిని మెచ్చి శివుడు కైలాసాన్ని ఇవ్వడం అనేది కథ ఎండ్. ఇందులో మామూలుగా పైకి చూస్తే ఏమీ అనిపించదు, ఏంటోనండి అనిపిస్తుంది. ఆ మాటకు వచ్చి ఇవాళ ఈ శివుడి కథలు నేను చెప్పేవన్నీ కూడా అంతే. అందులో చివరిలో మాత్రం రహస్యం చెప్తాను, అన్ని కథల్లోనూ ఒకటే ఉంటుంది, ఏమిటో తెలుసుకోవాలనేది లాస్ట్లో చెప్తాను. బట్ మేక పెంటికలో శివరూపాన్ని శివలింగాన్ని చూసిన కాటకోటడనే గొల్లవాడు యొక్క భక్తుడి కదా అది, that is most important. Jommaiah అనే బోయేవాడు కానీ, స్వపచయ్య అనే పంచముడు కానీ, లేకపోతే కనుక భక్త కన్నప్ప గిరిజనుడి కథ కానీ, గుండయ్య అనే కుమ్మరి కథ కానీ, సమాజంలో ఉన్న బ్రాహ్మణ మత ఆధిక్యతను వ్యతిరేకిస్తూ అన్ని వర్గాల్లోనూ, బీసీ వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ వర్గాలలో ఉన్న భక్తుల కథల్ని చెప్పిన కవి పాల్కురికి సోమనాథుడు బసవ పురాణంలో. శివుడు అన్ని వర్గాల వారికి అన్ని వర్ణాల వారికి సమానమని, ఏ కులం వారైనా ఎవరైనా ఏ విద్య లేనివారైనా ఏ వర్గం వారైనా అంటే పేదవారైనా కానీ శివుణ్ణి అందుకోవచ్చని చెప్పిన కథలు అవన్నీ యాక్చువల్గా. అలాగే ఇక్కడ ఎలాగూ మనకి భక్త కన్నప్ప అని వచ్చారు కాబట్టి మీరు చిన్నప్పుడు భక్త కన్నప్ప కథ వినుంటారు. కన్నప్ప అంటే గిరిజనుడు. ఆ గిరిజనుడు ఒక అడవిలో వెళ్తున్నప్పుడు ఒక శివుడి యొక్క లింగం కనిపిస్తుంది, చిన్న పాడుపడిన గుడి. ఆ గుడి మీద అంత చెత్త చెదారం ఉంటే వాటన్నిటిని పారద్రోలి నీట్గా చేసి, అరే నా శివుడికి ఆకలి వేస్తుంది అని చెప్పి నదిలోకి వెళ్ళి నీళ్ళని ఒక తామరాకుల్లో పట్టుకుని ఒక చిన్న జింక మాంసాన్ని, జింకను చంపి మాంసాన్ని పట్టుకుని శివుడికి పెడతాడు. సరే, ఇక్కడ మళ్ళీ జింక మాంసాన్ని శివుడు తింటాడా లేకపోతే ఇదేంటి అని ఒకసారి పక్కన పెడదాం అన్నీ. అందుకని జింక మాంసాన్ని పెట్టే క్రమంలో శివుడి యొక్క ఒక కన్ను నుంచే నీరు కారుతుంది, రక్తం కారుతుంది. అరే నా శివుడి యొక్క కన్ను ఏదో అవుతుందని చెప్పి ఆ కన్ను తీసి తన కన్నుని బాణపు మొనతోటి తీసి ఆ శివుడికి పెడతాడు భక్త కన్నప్ప కథలో. అప్పుడు ఒక కన్ను తీసి పెట్టిన తర్వాత రెండవ కన్నులోంచి కూడా శివుడి యొక్క కన్నులోంచి నీళ్లు రక్తము వచ్చినప్పుడు అప్పుడు రెండవ కన్ను కూడా తీసి అక్కడ పెట్టాలి అంటే రెండు కళ్ళు కూడా పోయినప్పుడు శివుడు యొక్క లింగము దగ్గర ఎక్కడ ఆ కన్ను ఉంది అని కనుక్కోవడం కష్టమవుతుంది. కాబట్టి తన కాలి బొటనవేలుతోటి శివుడికి సంబంధించిన లింగాన్ని తన్నుతూ ఆయనకు సంబంధించిన ఆ అందులో కాలి బొటన వేలుతోటి గుర్తు పెట్టుకుని తన కన్నుని తీసి శివలింగం దగ్గర పెట్టడం జరుగుతుంది. శివలింగాన్ని సాక్షాత్తు తన్నిన భక్తుడిగా భక్త కన్నప్ప కనిపిస్తాడు. అంత ఆ మాట కోసం మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. శివుణ్ణి స్నానం చేయించడానికి ఆ భక్త కన్నప్ప చేసింది ఏంటంటే తన నోట్లో ఉన్న నీటిని శివుడి మీద వేస్తాడు. నా నోటి నుంచి కారిన చొంగ నీ నెత్తి మీద గంగారా అంటాడు యాక్చువల్గా. ఇవన్నీ ఇది కూడా అంత ఎబ్బెట్టుగా అనిపిస్తుంది.
ఇంతకన్నా ఎబ్బెట్టుగా అనిపించే కొన్ని కథలు ఉన్నాయి. శ్రీకాళహస్తి అని బహుశా మీరు వినుంటారు. శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఒక ఏనుగు యొక్క కుంభస్థలంలోకి పాము వెళ్ళిపోయినప్పుడు ఆ ఏనుగు చాలా బాధపడిపోయి తన యొక్క తలకాయని తీసుకొచ్చి ఒక శివలింగానికి తాకితే అప్పుడు శివలింగం తాకడం వల్ల, అంటే బాగా కొట్టుకోవడం వల్ల ఏనుగు చనిపోతుంది, ఏనుగు లోపల ఉన్న పాము చనిపోతుంది. స్త్రీ అంటే ఒక సాలెపురుగు. ఆ సాలెపురుగు ఒక గూడును కట్టి శివలింగం మీద వేస్తూ ఉంటే అక్కడ ఉన్న చిన్న దీపపు కాంతికి ఆ శివ ఆ సాలెపురుగు యొక్క గూడు చెదిరిపోతుంది, కాలిపోతుంది, మళ్ళీ కడుతుంది, మళ్ళీ కాలిపోతుంది, మళ్ళీ కడుతుంది, మళ్ళీ దీపానికి కాలిపోతుంది. అప్పుడు చివరికి నా భక్తి ఇంతేనా అని బాధపడ్డ ఆ సాలెపురుగు ఏం చేస్తుందంటే ఆ శివుడి లింగం దగ్గర ఉన్న దీపంలో పడి ఆత్మహత్య చేసుకుంటుంది. ఈ శ్రీ సాలెపురుగు యొక్క భక్తికి, ఆ కాళం అంటే పాము యొక్క భక్తికి, ఆ ఏనుగు యొక్క భక్తికి అంటే హస్తి భక్తికి మెచ్చుకుని శివుడు అక్కడ ప్రత్యక్షమై శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు, శ్రీకాళహస్తి దగ్గర వెలిశాడన్నది మనకున్న కథ. ఇందులో కూడా అంతే. ఇందులో భక్తి ఏముంది సార్, మాకు అర్థం కావట్లేదని కూడా మీరు రామ్ గోపాల్ వర్మ రేంజ్లో అడుగుతారని నాకు తెలుసు. అందుకని చివరి వరకు ఆగాల్సిందే. అలాగే కిరాతార్జునీయ ఘట్టం అని మనకి భాగవతంలోను ఈవెన్ భారతంలో ఇంకా బాగా వస్తుంది. అది కిరాతుడి వేషంలో శివుడు వచ్చి అర్జునుడిని టెస్ట్ చేయడం. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఏమీ చెయ్యాలో తెలియక ఖాళీగా కూర్చున్నప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఐడియా ఏంటంటే, అరే ఖాళీగా కూర్చునేదేదో పాశుపతాస్త్రాన్ని సంపాదించుకో అంటాడు. పాశుపతాస్త్రము అంటే పశుపతినాథుడు అంటే శివుడు. నిజానికి భారతీయ చరిత్రలో మొట్టమొదటి చరిత్రగా మనం చెప్పబడే సింధు నాగరికత కాలంలో మొట్టమొదటి శివుడిని మనం చూస్తాం, రుద్రుడి రూపంలో చూస్తాం, పశుపతినాథుడి రూపంలో చూస్తాం. అంటే ఒక పశుపతినాథుడు ఒక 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 శివుడు లాంటి ఆకారం కూర్చుని ఉంటే చుట్టూరా కొన్ని జంతువులు ఉంటాయి. అందుకని పశువుల పశుపతి నాథుడయ్యాడు, పశువుల పతి నాథుడయ్యాడు. ఆ పశుపతినాథుడు మొట్టమొదటిసారిగా మనకి శివుడి తత్వంగా మనం చెప్పవచ్చు. అందుకని భారతీయ సనాతన ధర్మంలో శివుడే మొదట కనిపిస్తాడు. ఆ తర్వాత వేదాల్లో కూడా రుద్రుడి రూపంలో కనిపిస్తాడు. యాక్చువల్లీ విష్ణుమూర్తి కన్నా బ్రహ్మ కన్నా మొదట రుద్రతత్వం కనిపిస్తుంది. సరే పక్కన పెడితే పశుపతినాథుడి యొక్క బాణాలు, అస్త్రాలు పాశుపతాస్త్రాలు కాబట్టి వాటిని తెచ్చుకోమని అంటాడు. కాబట్టి అర్జునుడు తపస్సు చేస్తూ ఉంటాడు శివుడి యొక్క పశు పాశుపతాస్త్రాన్ని పొందేందుకు. కానీ విచిత్రం ఏంటంటే శివుడు డైరెక్ట్గా వచ్చి భక్త నీ భక్తికి మెచ్చాను తీసుకో అందుకో ఈ అస్త్రం అండవు.
He wants to test. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆ విల్లంబులు, ఆ అస్త్రాలు ఇతను సరిగ్గా వినియోగించుకోగలడా అని చెప్పి టెస్ట్ చేసేందుకు అనుకుంటా శివుడు ఒక కిరాతుడి వేషంలో వస్తాడు. కిరాతుడు అంటే వేటగాడు. వేటగాడి వేషంలో వచ్చి ఒక అంటే ఒక రాక్షసుడు పంది ఆకారం పొంది ఆ అడవి పంది ఆకారంలో అర్జునుడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అంటే ఎవరైతే తపస్సు చేసుకుంటున్న అర్జునుడి చుట్టూ డిస్టర్బెన్స్ అయిందని చెప్పి అర్జునుడు ఏం చేస్తాడంటే లేచి ఆ ఆ అడవి పందిని చంపేస్తాడు. సరిగ్గా అదే టైంలో కిరాతుడి వేషంలో ఉన్న శివుడు కూడా బాణం వేసి చంపేస్తాడు. రెండు బాణాలు ఒకేసారి వెళ్తాయి. వేటనాది వేటునాది వేటాడే చోటునాదని శివుడు అంటాడు. గాండీవంతో నేను చంపాను అని చెప్పి అర్జునుడు అంటాడు. అప్పుడు కిరాతుడి వేషంలో ఉన్న శివుడికిను అర్జునుడికి మధ్యన ఒక యుద్ధం జరుగుతుంది. నిజానికి ఎవరు గెలవాలి? మారు వేషంలో ఉన్న మరో వేషంలో ఉన్న శివుడు శివుడే కదా, దేవుడు దేవుడే కదా. మరి ఎవరు నెగ్గాలి? శివుడు నెగ్గాలి. కానీ విచిత్రం ఏంటంటే ఆ కథలో నెగ్గింది ఎవరంటే అర్జునుడు. అర్జునుడు ఏ స్థాయి వరకు యుద్ధం చేస్తాడంటే చివరికి శివుణ్ణే నేల మీదకు పడదోసేంత స్థాయి వరకు. అప్పుడు మీరు చెప్తే నమ్మరు, శివుడు తన యొక్క అసలైన రూపాన్ని చూపించి, భక్త అర్జున, నీ సామర్థ్యానికి మెచ్చాను కాబట్టి ఇదిగో పాశుపతాస్త్రమునిస్తాడు. ఇక్కడ శివుడి మీదనే యుద్ధం చేసిన ఒక భక్తుడిగా మనం చూడాలా? కాదు. భక్తుడికి దేవుడు ఏదైనా ఇవ్వాలి అంటే అర్హతలు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తాడన్నది ఇందులోని సారం. మన కొడుకు వాడికి పదిహేను ఏళ్ళు, పదేళ్ళు, ఐదేళ్ళు ఉన్నాయి అనుకుందాం. వాడంటే మనకి ఇష్టం. మనకు కారు ఉంది, కారు మందే, కీ మన చేతిలోనే ఉంది, పెట్రోల్ కూడా ఉంది. ఇప్పుడు చెప్పండి, ఆ పదేళ్ల కుర్రవాడికి కారు కీసి ఇచ్చి డ్రైవ్ చేయరా అని అంటామా? అనం. అదేంటి మరి, మనదే కదా కారు, మనవాడే కదా కొడుకు, మరి ఎందుకు ఇవ్వట్లేదంటే నడపడానికి వాడికి అర్హత లేదు కాబట్టి. అందుకని దేవుడికి మానవుడికి మధ్యన అనుసంధానంలో నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే మనకు అర్హతలు ఉన్నప్పుడు ఆయనే ఇస్తాడు. అయితే అర్హతలు ఉన్నప్పుడు ఆయనే ఇస్తాడని దాన్ని కూడా ఖండిస్తూ అర్హతలు లేకపోయినా ఇస్తాడనే కథ ఒకటి మనకి గుణనిధి కథ అని ఉంటుంది. యాక్చువల్గా శ్రీనాథుడు కాశీఖండంలో చెప్తాడు. గుణనిధి అంటే ఓ కుర్రాడు, పాతికేళ్ళు ఉంటాయి. అంటే ఇక్కడ ఏజ్ ఎంత అలాంటివి కాదు, నేను కథని ఒరిజినల్గా యాజ్ టీజ్గా చెప్పే ప్రయత్నం చేయట్లేదు ఇక్కడ. వాళ్ళ అమ్మ పేరు సోమిదేవమ్మ, వాళ్ళ నాన్న పేరు యజ్ఞదత్తుడు.
అసలు లోకంలో ఎన్ని రకాల చండాల పనులు ఉన్నాయో అన్నీ చేస్తాడు గుణనిధి. అసలు వాడి గుణనిధి అనే పేరు పెట్టిన అర్థం కాదు యాక్చువల్గా. దుర్గుణాలకు తప్ప సుగుణాలకు కానే కాదు. లోకంలో సప్తవ్యసనాలు ఉంటాయండి. మృగయ, మద్య, పైశూన్య, వేశ్య, చౌర్య, దురోదర, పరదారాభిలాష అని చెప్పి ఏడు వ్యసనాలు ఉంటాయి. ఈ ఏడు వ్యసనాలకి వాడు అంటే అంటే వాడు చెయ్యని పని లేదండి. అంటే మద్యపాన సేవనము, సురాపాన సేవనము, స్త్రీల దగ్గరికి వెళ్ళడము, వరకాంతలు, కులకాంతలు, ఆకాంతలు, ఈ కా అన్ని అన్ని రకాలు, బంగారాన్ని దొంగిలించడాలు, దొంగతనాలు చేయడాలు, ఆల్ అన్నింటిలోనూ ఫేమస్ అండి. భ్రష్టుడు అండి. ఒక మాట చెప్పాలంటే పరమ భ్రష్టుడు అండి. మళ్ళీ మామూలు భ్రష్టుడు ఒకటి కాదు. అంటే ఇంతకన్నా భ్రష్టుడు ఉండడేమో అనేంత భ్రష్టుడు. మరి అలాంటి భ్రష్టుడు ఓ రోజు నాన్నకి వీడింత భ్రష్టుడు అని తెలిసిన తర్వాత యజ్ఞదత్తుడు ఏం చేస్తాడంటే బయటికి గెంటేస్తాడు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఊరంతా తిరుగుతాడు. ఆకలిస్తుంది. మార్నింగ్ ఎప్పుడో ఏ సెవెన్ సెవెన్ థర్టీకి ఇంట్లోంచి గెంటేస్తే సాయంత్రం ఆరు ఆరున్నర అయిపోతుంది, అన్నం దొరకదు. ఎనిమిది అయిపోయింది రాత్రి, అన్నం దొరకదు. ఒక శివాలయానికి వెళ్తాడు. ఆ శివాలయంలో భక్తులందరూ కూడా శైవమత ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఆ లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. అన్నం తినాలి. అక్కడ ప్రసాదాలు అన్నీ ఉంటాయి, మంచి అన్నము పాత్ర అన్నీ ఉంటాయి, అవి తినాలి. తినాలి అంటే వీళ్ళు ప్రసాదం పెట్టాలి, అంతవరకు వెయిట్ చేయాలి. పెట్టాలంటే వాళ్ళేమో రాత్రంతా ఏదో ప్రార్థనలే తప్ప ఏం చేయట్లేదు. ఆ దాదాపు పదకొండు అయింది రాత్రి, ఒంటి గంట అయింది, రెండు అయింది, మూడు అయింది. ఎంతసేపు అవుతున్నా కూడా వీళ్ళు పెట్టట్లేదని చెప్పి ఏం చేస్తాడంటే గర్భగుడిలోకి వెళ్ళి ఆ అన్నపు ప్రసాదపు పాత్రలు ఎక్కడున్నాయో చూసి అక్కడ చిన్న దీపం కొనిగట్టిపోతూ ఉంటుంది, దాన్ని కాస్త వెలిగించి, అక్కడ శ్రీనాథుడు అయితే కాశీఖండంలో అద్భుతంగా రాస్తాడు యాక్చువల్గా. ఆ దీపాన్ని ఎలా వెలిగించాడు, తన యొక్క కొంగుని ఇలా తీసి ఇలా ఒత్తిగా చేసి నెయ్యిలో ముంచి అక్కడ పెట్టి కొనగట్టిపోతున్న దీపాన్నేమో పైకి ఎత్తి దాన్ని వెలిగించి, దాని పక్కన ఇంకొక దీపాన్ని పెట్టి దీన్ని వెలిగించి, ఇంత చేసిన తర్వాత అక్కడున్న అన్నపాత్రలు చూస్తే ఒక చోట దొరుకుతుంది. దాన్ని పట్టుకుని బయటికి వెళ్ళిపోతుంటే తన కాలు ఒక భక్తుడికి తగులుతుంది. దాంతో భక్తుడి కోపం వస్తుంది. వాడు చూస్తాడు, వాడు ఇతరులకు చెప్తాడు, అరే వీడు ప్రసాదం పట్టుకుపోతున్నాడు రా అని. వెంటనే ఏం చేస్తాడంటే వాళ్ళందరూ కలిసి గుణనిధిని చంపేశారు, బాణాలు వేసి చంపేశారు రాజభటులు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అతను? నరకానికి వెళ్ళాలి. అందుని యమభటులు వచ్చి తన నరకాన్ని తీసుకెళ్దాం అనేసరికి కైలాసం నుంచి శివభటులు వస్తారు. శివుడి యొక్క భటులు వచ్చి ఇతను కైలాస ప్రాప్తిని పొందాడు. అప్పుడు అడుగుతారు యమభటులు, ఏమయ్యా ప్రసాదాన్ని దొంగిలించాడు, అమ్మను తిట్టాడు, నాన్నను తిట్టాడు, భార్యను తృణీకరించాడు, బంగారం దొంగతనం చేశాడు, చెడ్డ పనులను చేశాడు, మృగయా మధ్య పైశూన్య వేశ్య చౌర్య దురోదర పరదారాభిలాషం సప్త వ్యసనాలు, పనికిమాల పనులు చేశాడు, భ్రష్టాచారుడు. పైగా ఇతను చెయ్యకూడని పనుల్లో అత్యంత పెద్ద పని ఏంటి? దేవుడి ప్రసాదాన్ని దొంగిలించడం. ఇంతకన్నా దారుణం ఉంటుందా? మీరేంటి వచ్చేసి ఇతన్ని కైలాసాన్ని తీసుకెళ్తారు అంటే అప్పుడు వాడు చెప్తారు, నాయనా నిజమే, కానీ ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు అతను ఏదైనా తిన్నాడా? లేదు. ఉపవాసం కదా, తినకపోతే దాని పేరు ఉపవాసం కదండి. రాత్రంతా ఎందుకు మేలుకున్నాడో పక్కన పెడతాం, రాత్రంతా మెలకువగా అయితే ఉన్నాడు కదా, అన్నప పాత్ర కోసం ఉన్నాడండి, ఉండనండి, కానీ మెలకుగా అయితే ఉన్నాడు కదా, జాగారం. శివలింగోద్భవ కాలం వరకు ఉన్నాడు కదా, అంటే తెల్లగే నాలుగు నాలుగున్నర ఆ ప్రాంతం వరకు, అవునా? ఈ శివలింగోద్భవ కాలం వరకు జాగరణ చేసిన తర్వాత ఏం చేశాడు? దీపారాధన చేశాడు. సరే, అనప పాత్ర పట్టుకోవడానికి చేసినా దేనికి పట్టుకోవడానికి చేసినా కానీ దీప పాత్ర అయితే అతను దీపాన్ని అయితే వెలిగించాడు. ఈలోగా చూసి చూడకపోయినా కూడా కళ్ళున్నాయి కాబట్టి ఎదురుకుండా శివ లింగం ఉంది కాబట్టి చూశాడుగా. ఆయన శివలింగం వెనకాల అన్నపాత్ర ఉంది, దానికోసం చూశాడు కదా. కాబట్టి శివ సందర్శనం అయింది. ఒకే రోజు ఉపవాసం, వెంటనే జాగరణ, వెంటనే దీపారాధన, వెంటనే శివ సందర్శనం అనే నాలుగు పవిత్రమైన పుణ్య కార్యక్రమాలు వరుసగా ప్రత్యేకంగా జరగడం మాత్రమే కాకుండా ఆ రోజేంటి? శివరాత్రి, మహాశివరాత్రి. మహాశివరాత్రి నాడు ఇవన్నీ చేశాడు కాబట్టి మొత్తం పాపాలన్నీ కొట్టుకుపోయాయి అని యాక్చువల్గా. ఇలాంటి చదివినప్పుడు ఇంతకుముందు చెప్పాను మీకు, చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. రామ్ గోపాల్ వర్మకి కథ చెప్ తెలిస్తే కనుక దీని మీద మళ్ళీ ఒక ట్వీట్ చేసేలా అనిపిస్తుంది. అంటే ఏంటి, సకల లోకంలో ఉన్న పాపాలన్నీ చేసేసి పనికి మాలిన పనులు చేసేసి భ్రష్టాచారుడైపోయి జస్ట్ ఒక దీపం పెడితే that's all అన్నీ పోతాయా? అది కాదు అర్థం. దీపాన్ని ముట్టుకుంటే కాలుతుందని తెలిసినా ముట్టుకోవడం, ముట్టుకుంటే కాలడం, దీపాన్ని ముట్టుకుంటే కాలుతుందని నేను తెలియకపోయినా కూడా ముట్టుకుంటే కాలడం అనే రెండింటిని చూసినప్పుడు కాల్చడం దాని స్వభావం అని. అందుకని భక్తుడి యొక్క ఆరాధ్యంలో కానీ ఆ ప్రదేశంలో అంటే గుడి లేదా బడి లాంటి ప్రదేశాల్లోనే కానీ కాకుండా నువ్వు నీ యొక్క పూర్వజన్మల కర్మఫలంగా నీకు పుణ్యం లభిస్తుందని చెప్పే కథ అది. మళ్ళీ చెప్తున్నాను, దాని డీకోడింగ్ కూడా చివరి వెడలికి డీకోడింగ్ సింగిల్ రెండే రెండు లైన్లు చెప్తాను లాస్ట్లో. అంటే ఏం లేదు, చాలా సింపుల్ అంతే. అట్లాగే ఇలాంటి కథ యాక్చువల్గా ఇంకా ఎబ్బెట్టుగా అనిపించే కథ మామూలుగా ఇలా అనుకోకుండా జరిగే, అంటే మనకే తెలియకుండా మన అకౌంట్లో పుణ్యం పడడం లాంటిది ఒకటి సరదాగా చెప్పే కథ ఉంది యాక్చువల్. అదే పురాణాల్లో లేదు, కానీ దైవ దేవుడికి సంబంధించిన కర్మలకు సంబంధించి చెప్తూ ఉంటారు. కర్మలకు సంబంధించి జన్మ కర్మ అని ఒక బుక్ రాశారండి మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు. అందులో ఒక చోట భలే చెప్తారండి యాక్చువల్గా. కర్మ ఉండడానికి లేకపోవడానికి తేడా ఏంటంటే, రాజుగారి చుట్టూ భటులు ఉంటారు.
దొంగ చుట్టూ కూడా భటులే ఉంటారు. కానీ దొంగ చుట్టూ ఉన్న భటులు వెళ్ళరు, అక్కడికి వెళ్ళరు, పట్టుకునే ఉంటారు భటుల్ని, ఆ దొంగని. అదే రాజుగారి చుట్టూ ఉన్న భటులు కావాలంటే రాజుగారు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతారు. అందుకని భవబంధాలు అనేవి అందరికీ ఉంటాయి. నువ్వు రాజువా దొంగవా తేల్చుకో. అంటే అవసరమైతే భవబంధాలను తొలగించుకోగలిగిన కెపాసిటీ ఉన్నవాడివా, నువ్వు తొలగించుకునే కెపాసిటీ లేకుండా చుట్టూ సంకెళ్ళు వేసుకున్నవాడివా అనేది తేల్చుకో అంటారు. అలాగా ఓ రోజు ఒక దొంగట, ఇది ఎక్కడా లేదండి నాకు తెలిసి, మామూలు సరదాగా చెప్తే కర్మ పాప సంహిత లాంటి వాటిలో చెప్తారు కూడా నాకు తెలిసి. ఓ రోజుట ఒక దొంగ దొంగతనం చేసి పారిపోయాడు. పారిపోతుంటే భటులు పట్టుకుంటారు. పట్టుకోవడం దశంతటి అతన్ని తరుముతారు. వాడు ఏం చేయాలో తెలియక పారిపోయి పారిపోయి ఓ చెట్టు ఎక్కి వస్తాడు రాత్రి ఏ ఎయిట్ ఆ ప్రాంతానికి. అప్పుడు ఈ ఎక్కడికి ఎక్కాడో తెలియక ఆ భటులకి దొరకడు. భటులు వెళ్ళిపోతారు, వాడు ఎక్కడ పోయాడు. వాడు ఇప్పుడు దిగడానికి లేదు, అంటే దిగితే భటులు ఉన్నారేమో భయం. రాత్రంతా పైన కూర్చుని ఉంటాడు. ఏం చేయాలో తెలియక, మీరు నమ్మరు, పడుకుంటే పడిపోతాడు. అప్పుడు ఆ రాత్రి రాత్రంతా ఆ కొమ్మల మీద నిద్ర వస్తే కింద పడిపోతాడు. అందుని ఏం చేయాలి, మెలకువగా ఉండాలని చెప్పి అంత దాని అంటారు దాన్ని, ఆ చెట్టు ఆకులన్నీ కట్ చేసి ఏదో అలా ఒకటి అని కింద, రెండు అని కింద, మూడు అని కింద పడేస్తాడు. అలా ఒక్కొక్క ఆకుని తెంచి కింద పడేసిన క్రమంలో తెల్లారుతుంది. తెల్లారేసరికి మొత్తం ఆ చెట్టుని చెట్టునికి ఉన్న అన్ని ఆకులు తెంపేసిన దగ్గర దాదాపు లక్ష దాకా తెంపుతాడు, లెక్కెడతాడు ఆ దొంగ. కింద అన్నీ పడిపోతాయి, పెద్ద మూటగా పడిపోతాయి. పొద్దున ఆరు ఆరున్నర ఇంకా తెల్లారుతుందనగా సూర్యకిరణాలు అలా వస్తూ ఉన్నాయనగా రాజుగారు వస్తారు అక్కడికి. రాజుగారు వచ్చి ఆశ్చర్యపోతారు. యాక్చువల్గా ఆయనకి తెలీదు పైన ఒకడు దొంగ ఉన్నాడు, వాడేమో కిందకి ఆకులు వేశాడో తెలియదు. కానీ అదేంటిది, ఎందుకని అక్కడికి వచ్చాడు రాజుగారు అంటే అక్కడ ఒక శివలింగం ఉంది, అది మహాపవిత్రమైన శివలింగాన్ని కూడిన చెట్టు. అందు రాజుగారు రోజు పొద్దున్నే వచ్చి దండం పెట్టుకుని, ఎవరయ్యా ఎంత పరమభక్తుడు ఈ శివలింగం మీద, పైగా ఆ చెట్టు ఏంటంటే మారేడు చెట్టు, బహుశా మీ అందరికీ తెలిసి ఉంటుంది. మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీకోసము అన్నట్టుగా మా రేడు నీవని ఏరేరితేనా అంటాడు వేటూరి సుందరరామమూర్తి గారు. అలాగా మారేడు అనేది ఎవరికి ఇష్టం? రుద్రాక్ష, మారేడు, పవిత్రమైన గంగా, అభిషేకము, శ్మశానము, ఇవన్నీ ఇష్టమైన వాడెవరు? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ము నేలగలడు, కోరితే శోకమ్మును పాపగలడు. కాబట్టి మన కన్నీడు తుడిచేవాడు, లోకాన్ని ఏలేవాడు, నీలోనూ ఉన్నవాడు నాలోనూ ఉన్నవాడైన శివుడు శివుడికి ఇష్టమైంది మారేడు, ఆ కింద ఉన్నది శివలింగం, వేసినవాడు దొంగ, పడ్డది మారేడు దళాలు, చూసినవాడు రాజు, ఆయనకి ఎంతో ఆనందం. పైకి చూస్తే ఎవరు వేసి ఉంటారంటే దొంగ. వాడిని పిలిపించి సన్మానం చేస్తే అప్పుడు భటులు వచ్చి, మంత్రి గారు వచ్చి, సార్ ఇతను దొంగ, నిన్నంతా అతన్ని పట్టుకోవడానికి మేము వెయిట్ చేశాము, ఇక్కడున్నాడా అంటే అప్పుడు రాజుగారు అన్నది ఏంటంటే, ఇతని యొక్క పాపములన్నీ తొలగిపోయినవి, ఇతనికి శిక్ష వేయకండి, పరమ పవిత్రమైన పూజ చేస్తే అని. ఇది కూడా అంతే. అదేంటి సార్, దొంగతనం చేసి గుడికెళ్ళి కానుకలు వేసేస్తేనో, మారేడు దళములతో పూజ చేసేస్తానో, అభిషేకం చేసేస్తేనో అయిపోతుందా అనేది నిజానికి అంతగా కాదు, బట్ అయినా. అలాగే సుగ్గలదేవి కథ, వైజకవ్వ కథ అని చెప్పి మనకి పాలుకరి సోమనాథ్ రాస్తారు. యాక్చువల్గా వై సుగ్గలదేవి అనే ఆవిడ ఇంటికి శివభక్తులను పిలుస్తుంది. అంటే ఆ శివ శివభక్తులు అందరూ వస్తారు. ఆమె భర్త జైన మతస్థుడు. ఆయన ఆయనకి ఇష్టం ఉండదు భార్య ఎవరినైనా పిలిచి భోజనం పెడితే, ముఖ్యంగా శివభక్తులు భోజనం పిలిస్తే అప్పుడు వాళ్ళందరూ తన్నేస్తాడు. అప్పుడు భర్తను ఎదిరించి ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అక్కడ పాలు రాస్తాడు కూడా యాక్చువల్గా. అంటే శైవ ఆరాధనలో ఎంత సాహసీయమే అని చెప్పే కథ. ఇన్ని కథలు మనకు జరిగినాయి కదా, ఇంకొక రెండు కథలు చెప్పి ముగిస్తాను, రెండు పాయింట్లు చెప్పుకొని. అందులో ఒకటి అర్ధనారీశ్వర తత్వానికి సంబంధించింది, రెండేమో ఆచంటీశ్వరుడికి సంబంధించింది. I think తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఆచంట అని ఊరుంది. ఆచంట అనే దానికి సంబంధించి ఒక వైశ్యుడు, ఈ కథ చివరిలో చెప్తాను, దానికన్నా ముందు అర్ధనారీశ్వర తత్వాన్ని చెప్తాను. ఆచంట కథను చివరిలో చెప్పి అక్కడి నుంచి ముగించడం ఎందుకో నేను లాస్ట్లో చెప్తాను. అర్ధనారీశ్వర తత్వం అంటే ఏంటి? సగము శివుడు, సగము పార్వతి. ఈ సగం సగం సంగమమై ఇద్దరు ఎందుకు ఉండాలి అనేది, ఏ ఇతర దేవుళ్ళకి లేదు ఎందుకు ఉండాలని చూస్తే మామూలుగా అయితే అది ఏమనిపిస్తుందంటే ఏదో అర్ధనారీశ్వర తత్వం అనిపిస్తుంది. కానీ నిజానికి భార్యాభర్తల యొక్క అనుబంధం ఎంతటి తీవ్రతతోటి కలిగి ఉండాలో చెప్పే సారం అర్ధనారీశ్వర తత్వం. ఆండ్రోజినస్ మైండ్ అని ఇంగ్లీష్లో మనకి వర్జీనియా వుల్ఫ్ లాంటి వారు చెప్తారండి. ఆండ్రోజినస్ మైండ్ అంటే అర్థం ఏంటంటే మనకి రెండు రకాల మైండ్స్ ఉంటాయండి. ఒకటేమో స్త్రీలలో ఆలోచించే మైండ్, ఫెమినైన్ మైండ్. రెండేమో పురుషుల్లో ఆలోచించే మైండ్, మస్క్యులైన్ మైండ్. పురుషులు ఒకలా ఆలోచిస్తారు, స్త్రీలు ఒకలా ఆలోచిస్తారా అంటే ఆలోచిస్తారన్నది సత్యం అండి. ఒకరు తక్కువగా ఒకరు ఎక్కువగా ఆలోచిస్తారంటే మాత్రం తప్పు.
ఇద్దరు సమానంగా ఆలోచిస్తారు, ఎవరి ఆలోచన తీరు వాళ్ళది. అది వేరే, నేను ఎప్పుడైనా కావాలంటే లైవ్లో చెప్తాను. బట్ వన్ థింగ్ ఇష్యూ, అర్ధనారీశ్వర తత్వంలో మనం ఏదైతే చూస్తామో దాన్ని ఆండ్రోజినస్ మైండ్ అనొచ్చు. యాక్చువల్గా ఎవరైతే పురుషుడిలాగా స్త్రీలు, స్త్రీలాగా పురుషులు ఆలోచిస్తారో వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారట. దాన్నే కార్ల్ యూంగ్ లాంటి వాళ్ళు యానిమస్, యానిమా లాంటి పదాలతో చెప్తారు. యాక్చువల్గా మనకి feminine personality in masculine, masculine personality in feminine అంటారు. అంటే అంటే అర్థం ఏంటంటే ఒక స్త్రీలో పురుషుడి తత్వం, పురుషుడిలో స్త్రీతత్వం కలిగిన వాడు చాలా గొప్పవాడు అవుతారు. అంటే అప్పుడప్పుడు అవసరమైతే నువ్వు పురుషుడవైనప్పటికీ స్త్రీగా ఆలోచించగలిగి ఉండాలి, అప్పుడప్పుడు నువ్వు స్త్రీవైనప్పటికీ పురుషుడిగా ఆలోచించాలి అని అత్యద్భుతమైన తత్వం. యాక్చువల్గా అది అర్థం చేసుకోవడం చాలా టైం పడుతుంది, కానీ అర్ధనారీశ్వర తత్వం. ఇంకా ఆచంటీశ్వరుడికి సంబంధించిన కథ ఏంటంటే, ఒక వైశ్యుడు ఉన్నాడండి. శివరాత్రి ఆ రోజున జాగారం చేయాలి. శివరాత్రి జాగారం చేయడానికి ఒక వై అంటే ఏమంటారంటే వేశ్య ఇంటికి వెళతాడు. అలా వెళ్ళడం తప్ప ఒప్ప ఆనాటి కాలానికి సంబంధించింది అది. ఒక వేశ్య ఇంటికి వెళ్తాడు. ఆ రోజు తప్పు కాదు కాబట్టి వెళ్ళాడు. తెల్లారిగడ్డ నాలుగింటి వరకు ఆమెతోటి సంభోగిస్తాడు. అతని ఉద్దేశం ఏంటంటే ఆమెతో రమించిన తరువాత ఇంటికి వెళ్ళి స్నానం చేసి శివ ఆలయానికి వెళ్ళాలి. కానీ శివాలయానికి వెళ్ళాలి అనే క్రమంలో అతనికి తెల్లారగట్ట నాలుగు అయిపోతుంది, నాలుగున్నర అయిపోతుంది, మెలకు రాదు. హఠాత్తుగా మెలకు వచ్చేసరికి అప్పటికే లింగోద్భవ కాలం అయిపోతుంది. ఇంటికి వెళ్ళి స్నానం చేసి శివాలయానికి వెళ్ళి లింగోద్భవాన్ని చూసేంత సమయం లేదు. అందుకు ఏం చేస్తాడంటే ఆ ఆ వేశ్య యొక్క ఇంట్లో ఏమైనా శివలింగాలు ఉన్నాయని చూస్తే దొరకవు. నగ్నంగా పడుకున్న ఆ వేశ్య యొక్క స్థనము, చన్ను అంటారు తెలుగులో, ఆ స్థనము, ఆ చన్ను శివలింగ ఆకారంలో కనిపించడం వల్ల దానికి దండం పెట్టుకుంటాడు. చన్నులో ఈశ్వరుని చూశాడు కాబట్టి ఆ చన్ను ఈశ్వరుడు ఆచంటీశ్వరుడు అక్కడ వెలిసినట్టుగా ఉన్న కథ. బహుశా మీకు అర్థమై ఉండవచ్చు. నేను ఏ కథతో ప్రారంభించి, ఏ కథతోటి, గొర్రె పెంటికతోటి ప్రారంభించి, మేక పెంటికతోటి ప్రారంభించి స్త్రీ తనద్వయం దాకా వచ్చిన ఈ కథలన్నింటిలోనూ కొన్ని డీకోడ్ చేసినా కొన్ని డీకోడ్ చేయకపోయినా మధ్య మధ్యలో నేను చెప్పిన ఈ కథలన్నిటి యొక్క సారం ఏంటంటే, తెలుగు సాహిత్యంలో అయినా పురాణ సాహిత్యంలో అయినా శైవ మతతత్వానికి సంబంధించిన కథలు చాలా తామసంగా, చాలా ఎబ్బెట్టుగా, కొంచెం అసహ్యంగా, మన బుద్ధికి అందనంత లోతైన విశ్లేషణ కలిగిన కథలుగా ఉంటాయి. అవి మార్మికతను తెలియజేస్తాయి, రహస్యాలను తెలియజేస్తాయి. మానవుడు తాను అనుకున్న ప్రతీదీ సాధించలేని ఒకానొక తనంలో ఉంటాడు.
నువ్వు అనుకుంటున్నట్టుగా ప్రతిదీ there is a gap or slip between lip and the sip అంటారు యాక్చువల్గా. I repeat this word, there is a slip between the lip and the sip. అంటే కాఫీ కప్పును తీసుకుని దాన్ని సిప్ చేసేటప్పుడు లిప్ దగ్గర పెట్టుకునే సమయానికి మధ్యలో అది స్లిప్ కూడా కావచ్చు అని. మనందరం చాలామంది మీరు రెచ్చిపోయి నాకు ఇది ఉంది అది ఉంది నేను ఇంత నేను అంతా అని అంటూ ఉంటాం కదా, అసలు మనం ఎవరు అలా అనడానికి, రేపు ఇలా చేద్దాం ఎల్లుండి అలా చేద్దాం అంటుంటాం కదా, అసలు ఈ క్షణం నువ్వు ఉంటావా లేదా, ఈ క్షణం నువ్వు ఉంటావో లేదో తెలియనంత క్షణభంగురమైన జీవితాన్ని ఈ తనాన్ని అర్థం చేసుకుంటూ ఒక వైజకబ్బ కథలోనూ సుగ్గలదేవి కథలోనూ శైవ భక్తి పారంపరలో అవసరమైతే గృహపరమైన నిర్బంధాలను లేకపోతే కనుక ఏవైనా సామాజిక నిర్బంధాలను ఎదిరించగలిగిన సాహసం భక్తి అనే వంకతోటి నువ్వు జీవితంలో చేయగలుగుతున్నావా లేదా అన్నది పాయింట్. ఇలాంటి అనేక అనేకమైన అంశాలు, అది ఆచంటీశ్వరుడి కథలో కావచ్చు, లేకపోతే కనుక గుణనిధి కథలో కావచ్చు. గుణ ఈ కథల్లో చెప్పే రెండు రహస్యాలు చెప్పి ముగిస్తాను. ఏంటంటే, మానవుడిగా నువ్వు చేసే పనుల క్రమంలో దాని యొక్క రిజల్ట్ అప్పుడప్పుడు నీకే తెలియనంత గొప్పగా ఉండవచ్చు నమ్మకాన్ని కలిగి ఉంటే. సామాన్యంగా సాధారణంగా అనిపించే పనుల క్రమంలో నీకే తెలియకుండా ఒక అసాధారణ ఫలితాన్ని పొందవచ్చు నమ్మకం ఉంటే. ఇక్కడ శివుడు ఉన్నాడా లేదా అనేదానికన్నా శివుడు అనే దాంట్లో నీవు ఒక అత్యద్భుతమైన ఆశయాన్నో మరోదాన్నో పెట్టుకున్నప్పుడు, దాని దిశగా నువ్వు వెళ్తున్నప్పుడు, నువ్వు ఉపవాసమా, జాగరణ, తపస్సు చేస్తున్నావా, యజ్ఞం చేస్తున్నావా, అభిషేకం చేస్తున్నావా, యాగం చేస్తున్నావా, దైవ దర్శనం చేస్తున్నావా, దీపారాధన చేస్తున్నావా, నువ్వు ఏం చేస్తున్నా దాంట్లో చిత్తశుద్ధితోటి కనుక నువ్వు చేస్తున్నప్పుడు, ఒక్కొక్కసారి చిత్తశుద్ధి లేకుండా కూడా పనిని కనుక నువ్వు క్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు ఆటోమేటిక్గా నీకే తెలియకుండా అందులో ఒక అత్యద్భుతమైన డెస్టినేషన్, గమ్యస్థానాన్ని చేరుకోవచ్చని ఒక మార్మికతను మన యొక్క మామూలు కంటికి అందని, మామూలు బుద్ధికి అందని అత్యంత రహస్యమైన జీవన మార్మికతలను తెలియజెప్పే కథలవి. శివరాత్రి నాడు ఇవన్నీ సరదాగా మీతో పంచుకోవాలనిపించింది. Thank you so much.